దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ee roju devuni vagdhanamu: యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఎవరిని ఆధారం చేసుకుని జీవిస్తున్నారు? మీ బంధువులనా, స్నేహితులనా, లేక మీ ఆత్మీయులనా? మీరు ఎవరి మీద ఆధారపడుతున్నారు? ఒక్కసారి గమనించండి. ప్రియ సహోదరులారా, మనల్ని సంరక్షించేవారు మనల్ని ఎప్పుడూ కాపాడుతూనే ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే నాకు సహాయం చేయవలసి వచ్చినప్పుడు నాకు సహాయం చేయకుండా నన్ను మోసగించారు అని మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి మాటను మన కోసం సెలవిస్తూ ఉంటారు. మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని. ప్రియ సహోదరులారా, అంటే అందరి మనుషులు ఆ విధంగా ఉంటారని కాదు. మనల్ని ఎప్పుడైతే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారో, ఎవరైతే మనల్ని సంరక్షిస్తూ ఉంటారో వారు మినహాయించి మిగిలిన వారు మీకు లేనిపోని మాటలు చెప్పి మిమ్మల్ని అనవసరంగా రెచ్చగొట్టి మిమ్మల్ని పాపంలో పడద్రోసే వారి పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రియ సహోదరులారా, మీరు ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞలను గైకొంటారో, ఆయన మనకిచ్చినటువంటి శాసనాల్ని ఎప్పుడైతే మీరు గ్రహిస్తారో అప్పుడు దేవుని యొక్క ఆజ్ఞలను పాటించడం మీరు మొదలు పెడతారు. ప్రియ సహోదరులారా, యెహోవా నీకు ఆధారమగును. ఎందుకంటే ఆయన మనకి ఆధారమైనప్పుడు మనం చేసే ఏ పని కూడా తొట్టిల్లదు, ఏ పని కూడా అపజయం గుండా వెళ్ళదు. దేవుడు కూడా మనల్ని కాపాడుతూ ఉంటాడు. మనం దేవుని మీద ఆధారపడినట్లయితే దేవుడే మనల్ని అన్ని విధాలుగా చూసుకుంటాడు. ప్రియ సహోదరులారా, దేవుడు మనకి ఎప్పుడు ఆధారం అవుతాడు అని అంటే, మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చెయ్యకుండా వెన్ వెనుక తీయకము అని బైబిల్ సెలవిస్తూ ఉంది. మీ పొరుగువారు మిమ్మల్ని సహాయం కోరినప్పుడు, ధనము కానీ మరేదైనా సహాయం అడిగినప్పుడు రేపు ఇస్తాను లేదా పోయి రేపు రమ్మని మీ పొరుగువానితో అనవద్దు అని కూడా ఉంది. నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయంగా నివసించినప్పుడు నిర్భయంగా నివసించినప్పుడు వానికి అపకారం కల్పింపవద్దు అని కూడా బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ప్రియ సహోదరులారా, మనకి మేలు చేయుట చేతనైనప్పుడు దాన్ని ఎవరైతే పొందుకోవడానికి అర్హులో వాళ్ళకి మనం ఖచ్చితంగా సహాయం అనేది చేయాలి.
మన యొక్క దేహానికి ఆరోగ్యం, మన యొక్క ఎముకలకి సత్తువ కలగాలి అంటే ఒక చక్కటి మాటని దేవుడు మనకి వివరిస్తూ ఉన్నారు. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఏడవ ఎనిమిదవ వచనంలో ఈ విధంగా మనకి సెలవిస్తూ ఉన్నారు. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువ కలుగునని మనకి స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటామో మనకి జ్ఞానం లభిస్తుంది. మనం చెడుతనాన్ని ఖచ్చితంగా విడిచిపెడతాం. ఎందుకంటే నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నన్ను గమనిస్తూ ఉన్నాడు, నేను తీర్పు విషయంలో మళ్ళీ సమాధానం చెప్పవలసి వస్తుంది, నేను తెలిసి తెలిసి ఎందుకు పాపం చేయాలి, ఎందుకు పాపంలో పడిపోవాలి అని అనే యొక్క ఆలోచన మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. అందుకే యెహోవా యందలి భయభక్తులు కలిగి మనందరం జీవిద్దాం. పాపానికి దూరంగా జీవించి పరిశుద్ధతకి దగ్గరగా ఉండి ఆయన అనుగ్రహించే ఆత్మీయమైన మేలుల్ని మనందరం పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరానంటి వారం ప్రభా. ప్రార్థన చేయడానికి కూడా మాకు ఎలాంటి అర్హత లేదు నాయన. అటువంటి మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని కాపాడి మమ్మల్ని రక్షిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. మీ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని పఠించి ఇందులో ఉన్న అమూల్యమైన విషయాలు గ్రహించి వాటి ప్రకారం జీవించే గొప్ప ధన్యతని మీ బిడ్డలందరికీ దయచేయండి ప్రభా. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారికి కావలసినటువంటి ఆరోగ్యము, జ్ఞానము, బలము అనుగ్రహించండి ప్రభా. మీ సన్నిధికి రావాలని ఆశపడుతూ ఉన్నారు, ఏదో ఒక ఆటంకం చేత మీ సన్నిధిని అనుభవించలేకపోతున్నారు ప్రభా. ఈ పరిశుద్ధమైన రోజు మీ పరిశుద్ధమైన సన్నిధిలో గడిపే ధన్యతని ప్రతి ఒక్కరికి దయచేయండి. వారి ప్రయాణమంతట్లో, వారి ప్రయాణాల్లో మీరే తోడుగా నీడగా ఉండి వారికి సహాయం చేయండి. మీ దీవెనలతో మీ బిడ్డలందరినీ నింపండి. ప్రతి ఒక్కరిని కూడా మీరే కాచి కాపాడమని వేడుకుంటున్నాం ప్రభా. మీ శాంతి, మీ సమాధానం మీ బిడ్డలందరికీ దయచేయండి. మీ మెండైన ఆశీర్వాదాలతో మీ బిడ్డలను కాపాడమని, మీ దీవెనలు వారందరికీ అనుగ్రహించమని ప్రభా. మీ పవిత్రమైన సన్నిధిని అనుభవించే జ్ఞానాన్ని, అనుభవించే ధన్యతని ప్రతి ఒక్కరికి దయచేసి మెండైన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి పట్ల కూడా కుమ్మరించమని వేడుకుంటున్నాం తండ్రి. మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించమని, మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.